రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జూలై 18, 2025. Welcome to my channel. My channel Mukunda Ramesh channel. మనం ఈరోజు తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. తిరుపతి టమాటా మార్కెట్లో ఇక్కడ 30 కిలో బాక్స్, ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే 50 రూపాయల నుంచి 160 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూస్తే 170 రూపాయల నుంచి 310 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూస్తే 340 రూపాయల నుంచి 400 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ 420, 430, ఒక్కో మండీలో ఒక్కో విధంగా పడింది. 470 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. 250 రూపాయలు స్టార్ట్ చేసి 470 రూపాయలు అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి చూసుకుంటే ఈరోజు చాలా తగ్గింది. రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో స్టాక్ పరంగా చూసుకుంటే 1,36,000 స్టాక్ వచ్చింది. రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ 10 కిలో బాక్స్, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే 100 రూపాయల నుంచి 200 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. సెకండ్ క్వాలిటీ చూస్తే 200 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 310 నుంచి 450 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మండిలో ఒక విధంగా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.